Hi guys, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో మనం మండల పూజ చూద్దాం. ఇందులో కలస పూజ, homam, అలానే శివాభిషేకం అన్నీ ఉన్నాయి. అలానే మా చిట్టి తల్లి శివకి సాంగ్స్ పాడింది, అవి కూడా చూసేద్దాం. ఇక ఆలస్యం లేకుండా let's get into the video. ఇవాళ నాగలింగేశ్వర స్వామిది మండల పూజ జరుగుతోంది. విగ్రహ ప్రతిష్ట అవన్నీ మన ఛానల్లో అప్లోడ్ చేశాము. ఎవరైనా చూడకుండా ఉంటే వెళ్ళి వెంటనే చూడండి. ఇక టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడు ఇంకా అన్నీ రెడీ చేస్తూ ఉన్నారు. homam కోసం కలసాలు, అలానే డెకరేషన్ ప్రతి ఒక్కటి ఇప్పుడు అవుతూ ఉన్నాయి. ఇక మా చిట్టి తల్లికి అయితే స్పోర్ట్స్ డే ఉంది. సో తనైతే స్కూల్కి వెళ్ళింది. పూజ స్టార్ట్ అయ్యేలోపు తను వచ్చేస్తుంది. తనకి ఉండేదే స్కూల్ హాఫ్ డే. ఈ హాఫ్ డేలో ఇంకా హాఫ్ డే అన్నమాట ఇవాళ. ఇక విగ్రహ ప్రతిష్ఠ చేసి 41 డేస్ అయింది కదా, సో అందుకే ఇవాళ మండల పూజ జరుగుతుంది. స్వాములు ఇప్పుడు homam కోసం అంతా రెడీ చేస్తూ ఉన్నారు. ఇక 41 కలశాలు అరేంజ్ చేశారు. అందులో ఒక కలశం పెద్దది, అది మెయిన్ దేవుడి కోసం. ఇలా అన్ని కలశాల కింద బియ్యం పోసి దానిపైన కలశాలు పెట్టారు. హోమంకి అంతా సిద్ధం చేసుకునేసారు. ఇప్పుడు కలశాల దగ్గర పూజ చేస్తున్నారు.
పూజాద్రవ్యణ సంప్రోక్ష్య దేవం ఆత్మా సంప్రోక్ష్య ఓం అసునేతే
ఇక ఇలా కలశాలకి పూజ చేసేటప్పుడు ఒక్కొక్క కలశంకి ఒక్కొక్క టెంకాయ కొట్టి నైవేద్యంలాగా పెట్టారు.
ఓం అర్చిత ప్రార్థన విజమేధాదో నివేదకురజలం తత్కిప్రాదో పంచభో జాగృవాసందతే విష్ణోరజత్పరమం పదం.
ఇక కలశాలకి పూజ అయిపోయిన తర్వాత homam స్టార్ట్ చేస్తారు. ఆల్మోస్ట్ ఇక కలశం పూజ అయితే అయిపోయింది. ఫైనల్గా అన్నిటికీ ఇలా అక్షితలు వేసి హారతిచ్చి నెక్స్ట్ హోమంలోకి కూర్చుంటున్నారు. ఈ పూజ ఆల్మోస్ట్ 30 మినిట్స్ అయితే జరిగింది. నెక్స్ట్ ఇక homam స్టార్ట్ చేస్తున్నారు. ఇలాగా homam కట్లన్నీ పేర్చుకొని తర్వాత దర్భ తీసుకొని నాలుగు వైపులా దర్భని పెట్టారు. అలానే గీ వేస్తారు కదా హోమంలో, ఆ గీలోపు కూడా దర్భ పెట్టారు.
ఓం నాగారోరాధ్య భాగో జానజయత్వం నదయాదయः షట్పాత్ర ప్రయోగేతో నిశ్చిత్యోక్తం కవర్తిన
సప్తహస్తశృంగసప్తజిహ్వాశీర్షికः.
యజ్ఞేశ్వరం ధ్యాయామి. సప్తీశ్వరప్రదుదయాదే పరిమృత్య అలంకృత్య ఓం అగ్నజే నమః.
ఉతవహాయ నమః, ఉదాజనే నమః, ఓం కృష్ణపద్మే నమః, ఓం దేవముఖాయ
ఇంతలోగా మా ఋతు కూడా స్కూల్ నుండి వచ్చేసింది. ఇక వచ్చి homam దగ్గర కాసేపు కూర్చొని మళ్ళా ఇంటికి వెళ్ళింది. ఇక ఇంకోవైపు ఇలా భోజనాలన్నీ సిద్ధం చేస్తూ ఉన్నారు. అరటికాయ ఫ్రై, వెజిటేబుల్ రైస్ కోసం ఆలూ కర్రీ, ఇక సమ్ చట్నీ, ఇంకా వంటలు చేస్తూ ఉన్నారు. అండ్ ఇక ప్లేట్స్, స్వీట్స్, ఫ్రూట్స్ ఇవన్నీ ఆల్రెడీ అరేంజ్ చేసేసారు. ఇక ఆల్మోస్ట్ టైం 1:30 అయిపోయింది. సో ఇక ఫుడ్ కోసం అరేంజ్ చేస్తూ ఉన్నారు. వన్స్ అరేంజ్ చేశాక జనాలు వచ్చి స్టార్ట్ చేశారు తినటం. homam అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇక స్వామి poornahuthi కోసం పట్టుబట్ట తీసి ఇస్తున్నారు. ఇంకా పట్టుబట్టలోపు ఇవన్నీ వేశారు. homam ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చింది. సో ఇక అందరూ వచ్చి నవధాన్యాలు వేస్తూ ఉన్నారు. ఇక poornahuthi కి పూజ చేసి ఇచ్చారు. ఇక అందరూ దాన్ని టచ్ చేసి అక్షితలు చల్లి చేంజ్ కూడా వేస్తున్నారు. ఇక మళ్ళీ homam కట్టెలన్నీ పేర్చి homam వెలిగిస్తారు. ఇక టోటల్ homam స్టార్ట్ చేసిన దగ్గర నుండి ఎండ్ అయ్యే వరకు 2 అవర్స్ పట్టింది.
కామేశ్వరో వైశ్రవణో దాదు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ.
మా అందరూ చేతులు ఇలా పెట్టండి. స్వస్తి.
స్వస్తి.
శ్రద్ధాం.
శ్రద్ధాం.
మేధాం.
మేధాం.
యశః.
యశః.
ప్రజ్ఞాం.
ప్రజ్ఞాం.
విద్యాం.
విద్యాం.
బుద్ధిం.
బుద్ధిం.
శ్రియం.
శ్రియం.
బలం.
బలం.
ఆయుష్యం.
ఆయుష్యం.
తేజః.
తేజః.
ఆరోగ్యం.
ఆరోగ్యం.
దేహి మే.
దేహి మే.
హవ్యవాహన.
హవ్యవాహన.
శ్రియం దేహి మే.
శ్రియం దేహి మే.
హవ్యవాహన.
హవ్యవాహన.
పూర్ణమైతి. దండం పెట్టుకుని
చెప్పండి. మంత్రహీనం.
మంత్రహీనం.
క్రియాహీనం.
క్రియాహీనం.
భక్తిహీనం.
భక్తిహీనం.
ఉతాసన.
ఉదాసన.
యత్పూజితం.
యత్పూజితం.
మయా దేవ.
మయా దేవ.
పరిపూర్ణం.
పరిపూర్ణం.
తదస్తుతే.
తదస్తుతే.
అనేన.
అనేన.
హోమేన.
హోమేన.
భగవాన్.
భగవాన్.
సర్వాత్మకః.
సర్వాత్మకః.
సర్వం.
సర్వం.
శ్రీ.
శ్రీ.
యజ్ఞేశ్వర.
యజ్ఞేశ్వర.
కృష్ణార్పణమస్తు.
కృష్ణార్పణమస్తు.
ఇక నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అంటే ఈ కలసం అన్నీ పెట్టారు కదా, ఆ వాటర్తో శివుణ్ణి అభిషేకం చేయాలి. పెద్ద కలసం స్వామి ఇలా తీసుకొని ప్రదక్షిణ చేసి తెచ్చి శివునికి అభిషేకం చేస్తారు. ఇక చిన్న కలసాలు మన చేతితో అందివ్వచ్చు. ఇక కలసాలు ఎత్తివ్వడం కోసం నేను వీడియో స్టాప్ చేస్తున్నాను. ఇలాగా అన్ని కలసాలతో అభిషేకం అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇక నార్మల్గా అభిషేకం చేస్తారు పాలు, పెరుగు వీటితో.
మృడాచరిత్రే రుద్రస్యాదికృత్యం వదార ఆదర యాస్తే సహస్రాణి సహస్రశో ఏ రుద్ర తామన్నం పాదో వర్షమిషవస్తేభ్యో దశ ప్రాచేర్దశ దక్షిణాంత ప్రతీ తముష్యాత్మతే విశ్వవేష జోజం శివాభిమర్షణః.
ఇక అలా అభిషేకం చేసిన నీళ్ళనంతా కలెక్ట్ చేసి వచ్చిన భక్తుల పైన ఇలా చల్లుతున్నారు. అలానే ఇక్కడ homam బొట్టు కూడా ఉంది, అది కూడా పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక ఫుడ్ తినడం కోసం వెళ్ళాము. టోటల్ ఐటమ్స్ అయితే ఇవి. ఇక ఈవినింగ్ దేవుడి దగ్గరకు వచ్చాము. ఇప్పుడు ఇక్కడ చాలామంది వచ్చి పాటలు పాడుతూ ఉన్నారు. ఇక ఈ టెంపుల్కి లగ్నం పెట్టింది ఈ స్వామి. తనే తన ఓన్గా శివుడి పాటలు రాసి వాటిని ఇక్కడ పాడుతున్నారు. ఇక మా బుడ్డోడు వచ్చి గంట కొట్టడానికి ట్రై చేస్తున్నాడు. ఇక తమ్ముడు కొడితే అక్క ఊరుకుంటుందా? అక్క కూడా కొట్టాలని స్టార్ట్ చేసింది. నెక్స్ట్ తనకు వచ్చిన శివుడి పాటలు ఏదో ఒకటి పాడడం కోసం తను కూడా వెళ్ళింది.
చిన్న పాప అట్లా కొడుతుంది.
ఇక పిల్లలందరూ ఉన్నారు కదా, బయట ఫుడ్ తింటేనే సాటిస్ఫై అవుతారు వాళ్ళు. అందుకే ఇంటి దగ్గరే ఉన్న వాఫిల్ హెవెన్కి అయితే వచ్చేసాం. ఇక తినేదే జంక్ ఫుడ్, అందులో పెద్దది ఎందుకు, సో సింగిల్ వాఫిలే ఆర్డర్ చేసాం అందరికీ. ఇక ఆర్డర్ వచ్చేలోపు ఇలా ఫన్ గేమ్ ఆడుకున్నాం. ఇక తన వాఫిలే ఫస్ట్ వచ్చిందని మా వాడి బిల్డప్ చూడండి కొంచెం. ఇక మా చిట్టి తల్లి వాఫిల్ అయితే లాస్ట్లో వచ్చింది, చూడండి ఎలా చూస్తూ కూర్చోందో.
ఋతు, వాఫిల్ ఎలా ఉంది ఋతు? భలే ఉందా? నచ్చిందా నీకు?
ఇక మేము ఇంటికి వచ్చేలోగా మా బుడ్డోడికి అయితే ఆకలి వచ్చింది. ఇక తన కోసం ఫాస్ట్ ఫాస్ట్గా ఇడ్లీ పెట్టేశాము. ఇక ఈరోజు ఇలా కంప్లీట్ అయింది.